చీకట్లో అమర్ అడవిలోకి వెళ్తూ ఉంటే అప్పుడు పెద్ద పాము గజమయూరి అమర్ మీద దాడి చేస్తూ ఉంటుంది. ఇక అమర్ని కాపాడడం కోసం అని చెప్పి బాగి కూడా అమర్ వెనకాలే ఆ చీకట్లోకి వస్తుంది. బాగి వచ్చేసరికి అమర్ ఆ గజమయూరితో పోరాడుతూ ఉంటాడు. ఇక దాంతో అది అమర్ మీద దాడి చేయబోతూ ఉంటే అప్పుడు బాగి ఒక్కసారిగా తన చేతిలో ఉన్న కాగడాను ఆ పాము మీదకి విసురుతుంది. దాంతో ఒక్కసారిగా ఆ పాము బాగి మీదకు పగబట్టి అలా బుసలు కొడుతూ దగ్గరికి వస్తూ ఉంటుంది. దాంతో అమర్ కంగారుగా మిస్సమ్మ పారిపో, మిస్సమ్మ పారిపో అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక బాగి మాత్రం అలాగే నిలబడిపోయి ఆ పాముని చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆ పాము బాగి మీద దాడి చేయబోతూ ఉంటే బాగి తన దగ్గర ఉన్న మరొక నిప్పుల కాగడాతో దాంతో పోరాడుతూ ఉంటుంది. ఇక అలా పాము బుసలు కొడుతూ బాగి మీద మీదకి వస్తూ ఉంటే బాగి అలా అడుగులు వెనక్కి వేసుకుంటూ వెళ్ళి ఒక కొండ మీద నిలబడుతుంది. అలా ఆ కొండ చివరకు వచ్చేసరికి అక్కడ ఒక పెద్ద లోయ ఉంటుంది. ముందేమో పాము, వెనకాలేమో లోయ. అలా బాగి ఎటు వెళ్ళాలో తెలియక ఎంతగానో కంగారు పడుతూ ఉంటుంది. మరి బాగి గజమయూరి నుండి ఏ విధంగా తప్పించుకుంటుంది? రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఇక్కడ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.